హాయ్ అండి, welcome back to our channel. And అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే అందరు వినాయక చవితి బాగా జరుపుకున్నారా? అండ్ నేనైతే ఈరోజు చాలా డల్గా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నుండి కూడా ఫుల్ హెడేక్, ఇంకా పడుకునే ఉన్నాను, షాప్ కూడా వెళ్ళలేదు, ఇంకా ఏం చేయలేదు ఈరోజు. ఈరోజు మార్నింగ్ నుండి కూడా వీడియో అయితే ఏం చేయలేదు కదా. వీడియో చేయకపోవడానికి కూడా కారణం అదే అనమాట, ఫుల్ హెడేక్. ఇంకా దానివల్ల నేను మార్నింగ్ నుండి పడుకునే ఉన్నాను. ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈరోజు అయితే వీడియో పెట్టలేదు కదా. మీ అందరికీ తెలుసు కదా నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా వీడియో అయితే పెడతానని. ఈరోజు అయితే కుదరలేదు మార్నింగ్ నుండి అని చెప్పేసి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే వీడియో అయితే పెడుతున్నాను. అయితే ఈరోజు వీడియో ఏం లేదు, సింపుల్గా మీకు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అది ఏం వీడియో అంటే, నేను ఇప్పటి వరకు మా పిల్లలకి కానీ మా వారికి కానీ కుట్టిన షర్ట్స్ pants అయితే చూపిస్తాను. అలాగే నేను స్టార్టింగ్ కుట్టిన ప్యాంట్ షర్ట్ కూడా ఎలా ఉంది, ఎలా వచ్చింది, తర్వాత ఇప్పుడు కుట్టిన ఎలా ఉన్నాయి ఫినిషింగ్, అవన్నీ మీకు చూపిస్తాను. ఒక్కొక్కటిగా చూసేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, నేను ఫస్ట్ కుట్టిన షర్టు ప్యాంట్ చూపిస్తాను. చూడండి, నేనైతే ఫస్ట్ కుట్టిన షర్ట్ ఇదే అనమాట. మా చిన్నోడి సైజ్ పెట్టేసి కుట్టేశాను. అంటే అప్పుడు ట్రయలింగ్కి నేర్చుకున్నాను, నేర్చుకోవడానికి నేను ట్రయల్ చేశాను అనమాట ఇది. కానీ ఫస్ట్ కుట్టిన షర్టే చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. అప్పుడు నా దగ్గర అంటే షర్ట్స్కి వేసే ఇది బక్రం లేదు, నార్మల్ మనం బ్లౌజ్లకు వేసే బక్రం మాత్రమే వేసాను, అందుకే ఇంత స్టిఫ్గా లేదు ఇది కాలరు. తర్వాత ఇదిగోండి, ప్రతిదీ నేను స్టార్టింగ్ నుండి కూడా ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు చూసాను. ఇది ఫస్ట్ షర్ట్. అండ్ దీనికి కూడా ప్యాకెట్ కుట్టాను, బటన్స్ పెట్టాను, పిల్లలు వేసుకున్నారు కూడా. ఇదిగోండి బాగుంది. ఇది ఫస్ట్ షర్ట్ అనమాట నాది. ఫస్ట్ షర్టే ఇంత ఫినిషింగ్ నీట్గా వచ్చిందంటే ఇప్పుడు కుట్టిన ఇంకెంత బాగుంటే ఒకసారి ఆలోచించండి. ఇది ఫస్ట్ షర్ట్. అండ్ అలాగే ఫస్ట్ ప్యాంట్ కూడా కుట్టాను. ఫస్ట్ ప్యాంట్ దీని మీద ఇదనమాట. ఇదిగోండి, ప్యాంట్ అయితే కొంచెం టఫే అండి, అయినా కూడా నేను నేర్చుకొని కుట్టానండి. ఇదిగోండి ఫస్ట్ ప్యాంట్, ఇదిగోండి బ్యాక్ ప్యాకెట్ కూడా కుట్టేసాను. అండ్ సైడ్ ప్యాకెట్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి ఇలా. అండ్ దీనికి కూడా ఫస్ట్ మనకి ప్యాంట్స్ వేసే బ్యాండ్ ఉంటుంది కదా, అది మాత్రం లేకుండే నార్మల్ బకరం వేసాను, అందుకే ఇంత స్టిఫ్గా లేదు ఇదనమాట. ఇదిగోండి, ఇది బ్యాక్ కదా, ఇది ఫ్రంట్. ఫ్రంట్ కూడా ఇక్కడ జెంట్స్కి వేసే జిప్ అనేది వెరైటీగా ఉంటుందండి. ఇదైతే చాలా టఫ్ ఉంటుంది, అయినా కూడా నేర్చుకొని నేను వేసాను. ఇలా మొత్తం ఓవరాల్గా ప్యాంట్ అయితే ఇది ఫస్ట్ కుట్టిన ప్యాంట్ షర్ట్ ఇదే అనమాట. ఇదిగోండి, ఇవి రెండు కూడా నేను ఫస్ట్ కుట్టినవి ఈ సెట్. తర్వాత కుట్టినవి ఏంటంటే, తర్వాత కుట్టింది ఇదిగోండి ఈ షర్ట్. ఇదైతే మా ఆయనకు కుట్టాను.
ఇది కుట్టినప్పుడు కూడా నా దగ్గర అయితే కరెక్ట్ దానికి లేదనమాట. కాలర్కి వేసేది బక్రం లేదు. జెంట్స్ కాలర్స్కి వేసే బక్రం వేరేలాగా ఉంటుంది, దీనికి కూడా లేదు, అందుకే ఇట్లా స్టిఫ్గా లేదు. ఇది తర్వాత కుట్టింది. ఇది కూడా వేసుకున్నారు. ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో, నీట్గా ఉంటుంది. ఇది కూడా నేను ట్రయల్కే చేశాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది క్లాత్ సరిపోలేదని వేరే క్లాత్ అయితే వేసాను లోపల. ఇది ఒకటి. తర్వాత కుట్టింది ఇదిగోండి ఇలాంటి 3 షర్ట్స్ కుట్టాను. కావాలంటే మీకు పిక్ పెడతాను. పిల్లలు ఇద్దరు ఈరోజు వేసుకున్నారు అనమాట, సేమ్ ఈ షర్ట్స్ వేసుకున్నారు. ఇది మా ఆయనది. పిల్లల షర్ట్స్ అయితే వేసుకున్నారు. సేమ్ ముగ్గురికి సేమ్ కుట్టాను. అప్పుడు లాస్ట్ ఇయర్ జస్ట్ బర్త్డే అప్పుడు కుట్టాను, బర్త్డేకి. ఆ పిక్ ముగ్గురు కలిసి తీసిన పిక్ కూడా నేను పైన యాడ్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఇంకొక షర్ట్. ఇదైతే కొంచెం సిల్క్ టైప్లో ఉంటుంది క్లాత్, కొంచెం కష్టమే అయిందండి. దీనికైతే వేసాను బకరా, కొంచెం స్టిఫ్గానే ఉంటుంది. ఇదిగోండి ఇది కుట్టేటప్పుడు చాలా రిస్క్ అయింది. స్టార్టింగ్ స్టేజ్లో నేను ఇలాంటి క్లాత్తో కుట్టాను, చాలా బాగా వచ్చింది అయినా కూడా. ఇది ఇంకొకటి అనమాట. అండ్ తర్వాత రీసెంట్గా అయితే మళ్ళీ ఇదిగోండి మా ఆయనకైతే ఈ షర్ట్ కుట్టాను. ఇదైతే సూపర్గా వచ్చింది, ఇంకా అసలు వంక పెట్టడానికి కూడా లేదు, అంత బాగా వచ్చింది. ఇదిగోండి మీకు దగ్గర నుండి చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఫినిషింగ్ అనేది. ఓకేనా, ప్యాకెట్ కుట్టేసాను. సేమ్ ఇక మనకి బయట జెంట్స్ కుట్టినట్టుగా కుట్టేసాను. ఇది ఇంకొకటి, ఇది ఒక షర్ట్. తర్వాత ఇదిగోండి ఈ ప్యాంట్స్ కుట్టాను మా ఆయనకి. ఇది ఒక ప్యాంటు, ఇది కూడా నేను కుట్టిందే. ఓకేనా, దీనికైతే బ్యాండ్ అయితే వేసాను, స్టిఫ్గానే ఉంటుందండి. ఇది ఒకటి. అండ్ దీంతో పాటు ఇంకొక ప్యాంట్. ఇవి క్లాతులు తెచ్చినప్పుడు కూడా మీకు చూపించాను కదా, నేను క్లాతులు తెచ్చాను, ప్యాంట్ షర్ట్స్ కుడుతున్నాను అని చెప్పేసి. ఇది కూడా దీనికి కూడా మనకి జెంట్స్కి వేసే ప్యాంట్స్ది బ్యాండ్ వేసింది కాబట్టి స్టిఫ్గా ఉంది. ఇది కూడా ఫినిషింగ్ చూడండి. ఇవి ఇలా ఇవి కూడా వేసుకున్నారనమాట మా ఆయన అయితే, వేసుకుంటున్నారు కూడా ఇంకా. ఇవి 2 ప్యాంట్లు మా వారికి కుట్టాను. తర్వాత ఈ 3 షర్ట్స్, ఈ 3 షర్ట్స్ మళ్ళీ సేమ్ కలర్లో మళ్ళీ ముగ్గురికి సేమ్ కుట్టాను. ఇదైతే మా హస్బెండ్ ఇది. ఇది కూడా ఇది క్లాత్ తెచ్చినప్పుడు కూడా మీకు చూపించాను కదా. ఎందుకంటే అంత ఫినిషింగ్ అంత నీట్గా ఉంది, చాలా బాగుంది. ఈ కలర్ అయితే నాకు ఇష్టమై నేను తీసుకున్నాను కలరు. ఇది ఒకరి, ఇది మా ఆయనది. తర్వాత ఇది వచ్చేసి చిన్నోడిది, సారీ జష్ది. జష్కి అయితే ఫుల్ హ్యాండ్సే వచ్చాయి. ఇది జష్ది, ఇది కూడా సేమ్. కానీ చిన్నోడికి ఏంటంటే క్లాత్ సరిపోలేదు, అందుకని హాఫ్ హ్యాండ్స్ పెట్టాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టలేదు, హాఫ్ హ్యాండ్స్ పెట్టాను. అయినా కూడా ముగ్గురికి సేమ్ కలర్ ఉంటే బాగుంటుందని, అంటే తీసుకునేటప్పుడే ఈ కలర్, ఈ డిజైన్లో ఈ కలర్లో కొంచెం తక్కువ ఉంది క్లాత్, అయినా పర్లేదు ఒకరికి హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి మిగిలినవి 2 ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుడదాం అనుకోని చెప్పి తెచ్చాను.
ఇవి మూడు కుట్టాను. తర్వాత ఇదిగోండి పిల్లలకి 2 ప్యాంట్లు కుట్టాను. మళ్ళీ వీటితో పాటు తెచ్చిన క్లాత్లే పిల్లలకి. లోపల కొంచెం క్లాత్ తక్కువ ఉంటే నేను వేరే క్లాత్ వేసాను ప్యాకెట్స్కి. ఇది క్లాత్ తక్కువ ఉన్నా కూడా నేను తీసుకొచ్చాను, అడ్జస్ట్ చేసి కుడదామని చెప్పేసి కుట్టాను, సరిపోయింది. పిల్లలకి డైలీ యూస్కైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇది ఒక ప్యాంటు. తర్వాత ఇది ఒక ప్యాంటు, ఇదేమో జస్ట్ కుట్టాను, ఇదేమో చిన్నోడు కుట్టాను. ఎన్ని నిమిషాలు?
7.
ఒక 12 మినిట్స్ దాకా రావాలి. ఇదిగోండి ఇది ఇంకొకటి. దీనికి కూడా ఇది కొంచెం తక్కువ ఉన్నాయి, అంటే అక్కడ మేము కొనుక్కునే దగ్గరే ఇవి తక్కువ ఉన్నాయి పీసులు అని చెప్పేసి అన్నారు. ఇవి 2 ప్యాంట్స్. అండ్ ఇంకా మొన్న జూలైలో అయితే జస్ట్ బర్త్డే అప్పుడైతే మీరు చూసారు కదా, నేను కటింగ్ కూడా పెట్టాను. ఈ షర్ట్ కటింగ్ అనమాట. ఇది మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఇది రీసెంట్గా కుట్టింది ఇది అనమాట. ఇది కూడా ఫినిషింగ్ అంతా బటన్స్ కానీ అంతా నేను ఇది ఏమంటారు కాజాలు కూడా నేను హ్యాండ్తో కుట్టాను అన్నిటికీ కూడా. ఈ బటన్స్ కూడా నేను మిషన్తో కాకుండా హ్యాండ్తో వేసినాయి అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, స్టిఫ్గా చాలా బాగుంది. అంటే కుడతా ఉంటే కుడతా ఉంటే ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ప్యాంట్ షర్ట్ అయితే చాలా నీట్గా వచ్చేసింది. ఇవి కూడా అంతే పర్ఫెక్ట్గానే వచ్చాయి, మీకు క్లారిటీగా చూపించట్లేదు. ఇది ఒకటి, దీని మీది ప్యాంట్ ఇది అనమాట. ఇది కూడా ప్యాంట్ నేనే కుట్టాను. ఇదిగోండి వేసుకున్న తర్వాత కూడా పిక్ మీకు చూపించాను కదా అప్పుడు జస్ట్ బర్త్డే అప్పుడు ఇది. అండ్ జిబ్బు కానీ ప్రతి ఒక్కటి నేను నీట్గా కుట్టాను. కుట్టింది ఏదైనా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి కదా అని చెప్పేసి. అయితే చాలా బాగుందండి. ఇది బ్యాక్ ప్యాకెట్, ఇదిగోండి ఇలా కుట్టేశాను. అండ్ ఇప్పుడు పిల్లలైతే 2 షర్ట్స్ వేసుకున్నారు, అవి మాత్రం చూపించలేదు. అండ్ మళ్ళీ రీసెంట్గా అయితే మీ అందరికీ తెలుసు కదా, మొన్న రీసెంట్ ఒక 15 డేస్ అయి ఉంటుందా, 1 మంత్ లోపు, 1 మంత్ అయిపోయింది అంతే, 1 మంత్ అయి ఉంటుంది. అప్పుడైతే ఈ షర్ట్ కుట్టాను. ఇది కూడా రీసెంట్గా కుట్టింది. ఇదైతే ఇంకా చూడండి ఫినిషింగ్ అయితే వాటికి దీనికి ఇంకా చాలా డిఫరెన్స్ అనేది ఉంది. అంటే కుడుతుంటే కుడుతుంటే ఇంకా బాగా ఇంప్రూవ్ అయిందనమాట. ఇది మనకి లోపల వైపు చూసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి జెంట్స్కి ఏంటంటే లేడీస్కి తీసుకున్నట్టు ఖర్చు ఎక్కువ తీసుకోం కదా, ఇలా ఉంటుంది. దీనికి కూడా నేను ఓవర్లాక్ చేశాను పీసులు అలా రాకుండా. లోపలికి ఫోల్డ్ చేసి కూడా కుట్టొచ్చు, కానీ అలా కంటే ఇలా బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా కుట్టేసాను. మొత్తానికైతే ఇదిగోండి నేను ఇన్నైతే కుట్టాను అనమాట, పిల్లలకి కానీ మా వారికి కానీ ఇవన్నీ. ఇంకా రెండైతే వేసుకున్నారు. మొత్తం ఎన్ని అవి 2 షర్ట్స్, 3 4, ఒక నిమిషం, 1 2 3 4 4 ఉన్నవి 7 8 9 వాళ్ళిద్దరు వేసుకున్నవి. మొత్తం ప్యాంట్లు వచ్చేసి మొత్తం షర్ట్స్ అయితే 11 కుట్టాను. ప్యాంట్లు వచ్చేసి 1 2 3 4 5 ఆరు ప్యాంట్లు కుట్టాను. ప్యాంట్లు కొంచెం తక్కువ కుట్టాను, షర్ట్స్ అయితే ఎక్కువ కుట్టాను అనమాట. షర్ట్స్ కొంచెం తొందరగా అయిపోతాయి, అందుకని షర్ట్స్ ఎక్కువ కుట్టాను. ప్యాంట్లు అయితే చాలా ఉన్నాయండి, షర్ట్సే కొంచెం తక్కువ ఉంటే ఇంకా కుడతా ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను కుట్టినవి అనమాట. అయితే ప్యాంట్ షర్ట్లు కూడా కటింగ్ స్టిచ్చింగ్ పెట్టమంటున్నారు, కానీ మొన్న రీసెంట్గా నేను ఈ షర్ట్ కటింగ్ పెట్టినప్పుడు అయితే అంత వ్యూస్ అయితే ఏం రాలేదు. అందుకే నేను అంత పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు కటింగ్ స్టిచ్చింగ్ మీద. ఎక్కువ మంది అడిగితేనే పెడతాను అని చెప్పాను, ఎందుకంటే వీడియో షూట్ చేయాలి, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టాలంటే చాలా రిస్క్ అవుతుంది, నాకు టైం సరిపోవట్లేదు. దాంట్లో మళ్ళీ నాకు హెల్త్ బాగుండట్లేదు కదా, అందుకని మీకు నచ్చిన వీడియోస్ పెడదామని చూస్తున్నాను. కానీ ఇవి పెట్టమన్నారు కానీ అందుకని నేనైతే ఇంకా ఎక్కువ పెట్టమంటే మాత్రమే పెడతాను, ఓకేనా? ఈరోజు అయితే వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే తప్పకుండా మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, ఓకేనా? రేపు అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి. ఈరోజు అయితే కొంచెం హెల్త్ బాగాలేక లేట్ అయిపోయింది. ఇవన్నీ నేను కుట్టినాయి అనమాట. ఎన్ని ఉన్నాయో చూడండి మొత్తము అన్నీ ఫోల్డ్ చేయాలి నీట్గా, ఓకేనా? బాయ్ మరి.